ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న వ్యవహారాలు, మీరు చేస్తున్న పనులు, మీరు చేస్తున్న కృషిలో ఎంతో కొంత ఇబ్బందులు కలగటం, ఏవో రకమైన ఎంతో కొంత సమస్యలు రావటం, అవి జాప్యం కలగటం, అవి ఆలస్యం అయిపోవటం, ఇలాంటివన్నీ జరగటం వల్ల మీరు కొంచెం మానసికంగా ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఎవరినైతే నమ్మారో, మీరు ఎవరినైతే ఎక్కువ ఎవరి మీద అయితే ఎక్కువగా ఆశలు పెట్టుకుని స్నేహితులని బంధువులని మీరు ఆశలు పెట్టుకున్నారో వాళ్ళే మిమ్మకు మీకు నమ్మక ద్రోహం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం విషయంలో అంతంత మాత్రంగానే ఉంటుంది. ఏదో ఒక రకమైన భయం, ఏదో ఒక రకమైన ఆత్మ భయం, అంటే ఏదో ఒక రకమైన బాధ మిమ్మల్ని వేధిస్తూ ఉంటుంది. అది బయటికి చెప్పుకోలేనిది, మీరు మీలోనే ఉంచుకుంటూ మీలోనే కూలిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. బయట ఎవరికైనా చెప్తే అది బయట వాళ్ళు మిమ్మల్ని హవా అవహేళన చేస్తారని, తక్కువ చేస్తారని మీరు మనసులోనే అంతర్మథనం పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆరోగ్యం పట్ల కూడా కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్య విషయంలో మీరు జాగ్రత్తలు పాటించాలి. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రా మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల విషయంలో మీరు మంచి మంచి శుభవార్తలు వింటారు. వాళ్ళ డెవలప్మెంట్ విషయంలో, వాళ్ళ విద్య విషయంలో కానీ, వాళ్ళ యొక్క డెవలప్మెంట్స్ విషయంలో కానీ ఖచ్చితంగా శుభవార్తలు వినడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక రకమైన బాధ మిమ్మల్ని వెంటాడి వేధిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీకు గొప్ప గొప్ప వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి, గొప్ప గొప్ప స్నేహితులతో స్నేహితులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కాస్త స్నేహంగా మారి ఖచ్చితంగా కూడా మీ యొక్క అభివృద్ధి దినదినాభివృద్ధి చెందడానికి ఎక్కువగా అవకాశం ఉండటానికి అవకాశం ఉంటుంది.
అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ కలగదు, చదువు మీద ఆసక్తి ఉండదు. దానివల్ల విద్యలో వారు ఆశించిన ఫలితాన్ని వాళ్ళు సాధించలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దాంతో వాళ్ళు విద్యలో వెనకబడిపోవడానికి కారణమవుతుంది. అందువల్ల విద్యార్థులు తప్పకుండా కూడా చదువులో చదువు మీద శ్రద్ధ వహించాలి, ఏకాగ్రత పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఏకాగ్రత అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు డైవర్ట్ కాకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక సంబంధమైన పెట్టుబడులు పెట్టుబడుల విషయంలో కానీ, ఆర్థిక సంబంధమైన లావాదేవీల్లో కానీ మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఈ రోజున ఖర్చులు కూడా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఖర్చులు బాగా పెరిగిపోతాయి, ఆదాయం తగ్గిపోతుంది. దానివల్ల మీరు ఒక రకమైన మానసికమైన ఆందోళనకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు ఖచ్చితంగా కూడా కొంచెం మానసికంగా ఆందో కృంగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా, ఏ కార్యక్రమం అయినా సరే, అది ఎలాంటి కార్యక్రమం అయినా సరే, అది ఎంతో కొంత జాప్యం కలగటం, ఎంతో కొంత నిరుత్సాహాన్ని కలిగించడం చేయటం వల్ల మీరు కొంచెం ఇబ్బంది పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులు కూడా ఖచ్చితంగా కూడా వారి ఉద్యోగ ప్రాంతాల్లో తోటి ఉద్యోగులతో అలాగే పై అధికారులతో కూడా సమయంలో పాటించి మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఓర్పు సహనాలతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆవేశ ఆవేశాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి బహిర్గతం చేయకుండా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మరి మీరు చేస్తున్న వ్యాపారాలు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులు కూడా మరీ ఓవర్ కాన్ఫిడెన్స్ మీకు పనికిరాదు, అతిశయం పనికిరాదు. అతిశయంతో కనుక మీరు వ్యాపారాలు చేస్తే కనుక ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారు. అందువల్ల ఖచ్చితంగా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే చిన్న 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 పరిశ్రమకి, చిన్న తరహా పరిశ్రమకి, చిన్న చిన్న వ్యాపారాలకి మాత్రం కొంచెం అనుకూలంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఎక్కువ లాభాలు మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండటమే మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేస్తున్న కార్యక్రమాలు, మీరు చేస్తున్న పనుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంటే మీ పనిని ఎప్పటికప్పుడు చేసుకుంటూ పోవాలి. మీ యొక్క పనిని షెడ్యూల్ ప్రకారం చేసుకుంటూ పోవాలి.
సోమరితనాన్ని, బద్ధకాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ దగ్గరికి రానివ్వకుండా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. అలాగే పై అధికారుల యొక్క ఆగ్రహానికి గురి కాకుండా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. అందువల్ల ఏంటంటే మీరు పనిలో నిబద్ధతను పాటించాలి. మీరు చేస్తున్న పనిలో నిబద్ధతను పాటించి మీరు అనుకున్న టైం ప్రకారంగా ఖచ్చితంగా ఆ పనిని పూర్తి చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకపోతే పై అధికారులతో మీరు నిందలు పడే అవకాశాలు ఉంటాయి, పై అధికారులతో మాటలు పడే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ముక్కుకు సంబంధించింది, ఈ శ్వాస కోశాలకు సంబంధించిన సమస్యలు, ఈ జీర్ణకోశానికి సంబంధించిన సమస్యలు కూడా మిమ్మల్ని వేధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆయా సమస్యల విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో ఈ రోజున మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ గురు చరిత్ర పారాయణం చేయండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన కూడా చేయటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.